ఉల్లిపాయ పులుసు వేడివేడిగా ఉల్లిపాయ పులుసు పెట్టుకొని చక్కగా అన్నంలో తిన్నామంటే సూపర్గా ఉంటుంది అసలు. ఏమి కూరగాయలు లేనప్పుడు ఉల్లిపాయలు కొంచెం వరిపిండి ఉంటే సరిపోతుంది. మా ఫ్రెండ్స్ చాలామంది అడిగారు ఉల్లిపాయ పులుసు ఎలా పెట్టుకుంటారు అని. చాలా ఈజీ అసలు చెప్పాలంటే. ఉన్న కూరగాయలతో చేసే కూరల కన్నా ఈ ఉల్లిపాయ పులుసు మాత్రమే చాలా ఈజీ. ఏమీ లేనప్పుడు ఈజీగా చేసుకొని చాలా అన్నం తినేయచ్చు. సింపుల్ రెసిపీ, ఒక్క ఫైవ్ మినిట్స్ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా వచ్చిందో చెప్పండి, సరేనా? ఒక కడాయి పెట్టుకున్నాను నేను, మట్టి పాత్రలో చేస్తున్నాను ఇవాళ. సో దాంట్లోనే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక చిటికెడు ఆవాలు, చిటికెడు మెంతులు వేసుకోండి. ఇవి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, రుచి వస్తుంది మంచిగా పులుసుకి. సో వేసుకున్న తర్వాత కొంచెం చిటపటలాడనివ్వాలి ఆవాలు మెంతులు కూడా. తర్వాత నేను చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మాకు ఇక్కడ చిన్న ఉల్లిపాయలు బాగా ఎక్కువగా దొరుకుతాయి. సో అందుకని చిన్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను నేను. ఒకవేళ మీకు దొరకకపోతే మామూలు ఉల్లిపాయలని మీరు చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటాం కదా మనం, అలా వచ్చే వరకు కొంచెం దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి ఈ నూనెలో. మట్టి పాత్రలో చేసేటప్పుడు మాత్రం దగ్గరే ఉండండి, ఎందుకంటే మట్టి పాత్ర ఒక్కసారి వేడిగా అయ్యిందంటే కనుక మనం సిమ్లో పెట్టుకున్నా కూడా మంచి వేడి అన్నది ఉంటుంది మట్టి పాత్రకి ఎప్పుడు కూడాను. అందుకని దగ్గరగా ఉండి చేసుకుంటూ ఉండాలి మనం. చూసారు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయినాయి కదా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు. కొంచెం ఉల్లి ఉప్పు వేసుకున్నాను నేను కూరకు సరిపడగాను. నేను చేసేది కొంచెం పులుసు, ఇద్దరు సరిపడగా చేస్తున్నాను. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఉప్పులోను పసుపు అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అవి మగ్గిన తర్వాత ఉల్లిపాయలు మనకి చిన్న ఉల్లిపాయలు అనేవి కొంచెం ఉల్లిపాయలాగానే ఉంటేనే తినేటప్పుడు కొంచెం అక్కడక్కడ తగిలితే బాగుంటాయి. మొత్తం మాడిపోయి మగ్గిపోయినాయి అంటే కనుక మనకి ఓన్లీ పులుసు లాగానే కనిపిస్తూ ఉంటుందన్నమాట. చిన్న ఉల్లిపాయలు లేవు మాకు ఎలాగా అనుకుంటే కనుక మీరు పెద్ద ఉల్లిపాయల్ని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కొంచెం చేసుకొని మిగతావన్నీ చిన్న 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 ముక్కల కింద చేసుకొని పెట్టుకోండి. ఆ పెద్ద ముక్కలు మాత్రం అక్కడక్కడ తగులుతూ ఉన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. పులుసుకు సరిపడగా నేను ఒక వన్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇవన్నిటిలోనే ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను నేను. ఏంటంటే టేస్ట్ కోసం వేసుకుంటున్నాను, మీకు అది అవసరం లేదు అనుకుంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. సింపుల్గా చేద్దాం అనుకున్నప్పుడు ఇదంతా ఏం అవసరం లేదు మాకు అనుకుంటే స్కిప్ చేసేసుకోండి. వేసుకున్నాను నేను చిన్నగా మాత్రం వేసుకున్నాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. ఆ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకుందాం. వరిపిండి అన్నావు కదా, వరిపిండి ఏం చేస్తావు ఈ పులుసుతోని అనుకుంటున్నారు కదా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను లాస్ట్లో చెప్తాను వరిపిండిని ఏం చేయాలో. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ మాత్రం చేయండి, మర్చిపోవద్దు. మీకు నచ్చిందా నచ్చలేదా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొంచెం నీళ్ళు వేసుకున్నాను. ఉల్లిపాయలన్నీ మగ్గిపోయిన తర్వాత ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం కొంచెం నీళ్ళు వేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళు మరగనివ్వాలి. దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను. దాన్ని మనం పులుసు తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. చూసారు నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదా, ఇలా మరగనివ్వాలి. మంచి నీళ్ళు మరిగిన తర్వాత నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని పులుసు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే మన డస్ట్ ఏదైనా ఉంటే కొంచెం అడుగుకి దిగిపోతుందనమాట. సో లాస్ట్ వరకు వేసేయకండి పులుసు.
లాస్ట్లో కొంచెం చింతపండు డస్ట్ ఉంటుంది, అది ఉంచేసుకోండి. లేదంటే ఫిల్టర్ చేసి వేసుకుంటే ఇంకా మంచిది. నేను ఎప్పుడు ఇలా వేసి పక్కన పెట్టుకుంటాను అనమాట తీసుకొని. సో దానంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని దీంట్లో కొంచెం టేస్ట్ కోసం జీలకర్ర పౌడర్ మాత్రం వేసుకున్నాను. గరం మసాలా అది ఏమీ వేయలేదు, ఇంకా ఓన్లీ జీలకర్ర పౌడర్ మాత్రమే కొంచెం చిటికెడు వేసాను నేను. వేసుకున్న తర్వాత ఇది మరిగిపోవాలి. ఇది మరిగినప్పుడు మంచి టేస్ట్, మంచి స్మెల్ వస్తుంది మనం జీలకర్ర పౌడరు అది వేసినప్పుడు వల్ల. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చలేదన్నా కూడా ఎందుకు నచ్చలేదన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ మాకు మంచి ఒక ఎనర్జీ వస్తుందన్నమాట, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. పులుసు అంతా రెడీ అయిపోతున్న స్టేజ్లో చిన్న బెల్లం ముక్క వేసాను. అది వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. నాకు నచ్చుతుంది అందుకని వేసుకున్నాను. లేదు మాకు బెల్లం ముక్క నచ్చదు అనుకుంటారా, స్కిప్ చేసుకోండి, నో ప్రాబ్లం. కారం కారంగా ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. ఒక వన్ స్పూన్ నేను వరిపిండి తీసుకున్నాను. చెప్పాను కదా వరిపిండి మనం వేస్తామని చెప్పి. ఇవంతా వరిపిండిని వాటర్లో చక్కగా నీళ్ళు వేసుకొని చక్కగా కలుపుకొని పెట్టుకోండి. ఈ వరిపిండి అనేది ఎందుకంటే మనకు కూరగాయలు లేనప్పుడు పులుసుతోనే అన్నం తింటాం కదా, సో పులుసు అనేది కొంచెం పలచగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఎక్కువ చేయాలంటే ఎందుకు ఎక్కువ అనిపిస్తుంది. అలాంటప్పుడు వరిపిండి మాత్రం వేసామంటే ఎక్కువ పులుసు వస్తుంది, చిక్కగా కూడా అవుతుందన్నమాట. దానికోసమే ఈ వరిపిండి అనేది మనం వాడతాం. ఇక్కడ పులుసు చూసారా, నీళ్ళు ఉన్నాయి, చిక్కబడలేదు. ఇంకా ఇంకా చిక్కగా చేసామనుకోండి, మరగనిచ్చామనుకోండి, పులుసు కొంచెం అయిపోతుంది, ఎక్కువగా తినడానికి ఉండదు, ఇద్దరు సరిపోదనమాట. అలాంటప్పుడు మనం వరిపిండి వేసుకున్నామంటే చిక్కబడిపోతుంది వెంటనే పులుసు. క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఉల్లిపాయ పులుసు రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. చక్కగా అన్నం వేడి వేడి అన్నంలో ఈ ఉల్లిపాయ పులుసు వేసుకొని చూడండి ఎలా అనిపించిందో. నాకైతే చాలా ఇష్టం ఉల్లిపాయ పులుసు. ఏమీ లేనప్పుడు ఇది ఒక్కటి వేసుకొని తినేస్తూ ఉంటాను. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన డైరెక్షన్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మా ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా చాలా thanks. Please like, share and subscribe. Thanks for watching.